Hello beautiful people, welcome back to another day, welcome back to another video. ముందుగా ఈరోజైతే టీ తోటి చక్కగా డే అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మీతో మాట్లాడడానికి చాలా విషయాలన్నీ ఉన్నాయండి, షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా శ్రీకర్కి అయితే హాలిడే, మండే హాలిడే ఇచ్చారు కదా బోనాలు అని. మీ పిల్లలందరికీ కూడా హాలిడే డిక్లేర్ చేశారా? సో మేమైతే ముందు లిస్టెడ్లో లేదు అనుకున్నాము, ఫైనల్గా స్కూల్ నుంచి అయితే మెసేజ్ వచ్చింది. So back to back 3 days holidays అనమాట. ఇంకా ఈరోజు అనుకోకుండా మా అత్తయ్య మావయ్య కూడా వస్తున్నారనమాట ఏలూరు నుంచి. సడన్గా ప్లాన్ చేసుకుని సడన్గా ట్రిప్. సో ఇక్కడైతే నేను వాళ్ళ కోసం వంట చేస్తున్నాను, పన్నీర్ కర్రీ చేస్తున్నాను ఇప్పుడు. పక్కనైతే వెజిటబుల్ పులావ్ చేసేసి రెడీగా పెట్టానమాట. ముందు పులావ్ అయిపోతే తర్వాత కర్రీ చేయడం చాలా ఈజీ కదా, పన్నీర్ ఊరికే ఉడికిపోతుంది కదా అందుకని చెప్పి. సో మీకు అదే చూపిస్తున్నాను. ఎప్పుడు నేను బగారా రైస్ అలా చేస్తాను కదా, ఈసారి కొంచెం వెజిటబుల్ బిర్యానీ లాగా అట్లా చేస్తానమాట. బాగా వచ్చింది, చూసారా ఎంత పొడి పొడిగా ఉందో. ఆల్రెడీ ఇది నేను వేరే వ్లాగ్లో ఫుల్ రెసిపీ అయితే చూపించాను, అందుకే ఇక్కడ ఏమీ చూపించట్లేదు. సో ఇదైతే చూసారా బాగా పొలుగ్గా చక్కగా, అంటే చూస్తుంటేనే తినేయాలి అన్న ఫీలింగ్ అయితే క్రియేట్ చేస్తుంది కదా. సో నేనైతే ఈ వీక్ షార్ట్స్ అప్లోడ్ చేస్తానండి చాలా వరకు, లేదు అంటే చిన్న చిన్న వీడియోలు అప్లోడ్ చేస్తాను.
అదే వరుస తీయాలని అయితే లేదు రెడీ.
కాదు, అందంగా కనపడుతుంది.
అయితే మిమ్మల్ని అస్సలు చీటింగ్ చేయడండి శ్రీకర్, నేను చెప్తున్నాను.
చూసి ఎంత అందంగా ఉందో అది. అట్లాగా అది నువ్వు అలా కాదురా బంగారం. ఆ. పెట్టానా?
చూసారు కదా, ఇంకా శ్రీకర్ ఇంకా వాళ్ళ తాతయ్య వాళ్ళ నానమ్మ అయితే మంచిగా చిల్ అవుతున్నారు.
అలాగే.
శ్రీ అయితే టీవీ కట్టేసి వచ్చి మంచిగా ఇండోర్ గేమ్స్లో అయితే మునిగిపోయాడు. యూజువల్గా ఎప్పుడు టీవీ చూస్తూనే అలా ఉంటాడు కదా, ఈరోజు ఏంటో గేమ్స్ అన్నీ తెచ్చి ఆడదాము ఆడదాము అని చెప్తే ఇంకా వాళ్ళ తాతయ్య అయితే ఎంగేజ్ చేస్తున్నారు. మాకు రెస్ట్ అనమాట ఇంకొక కొన్ని రోజులు, వాళ్ళు ఉన్న రోజులు డే అయితే ఇలా స్పెండ్ చేస్తున్నాడు. మీకు ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచేసాను, వినొచ్చు మీరు. హ్యాపీగా ఉన్నాడు.
అది రెండు.
6 2 2 తీసుకోండి.
ఆ?
6 2 2 తీసుకోండి. ఇప్పుడు 6 పడింది కదా,
డాడీ ఒక 6 పడితే ఎక్స్ట్రా ఛాన్స్ డాడీ.
ఆ.
వన్స్ మీరు ఒకసారి 6 డైస్లో 6 పడితే,
ఆహా, 6 6 12 లెక్క పెట్టుకోవచ్చా నేనైతే?
అలా కాదు, మీరు ఒకసారి 6 వేసారు ఫస్ట్ టైం, సో మీకు ఆ 6 ఎలిజిబిలిటీ ఉంది.
ఆ, ఆ, ఉమ్,
6 వేయడం వల్ల మీకు ఉన్న బెనిఫిట్ ఏంటంటే you will be getting one more chance, మీకు ఇంకొక ఛాన్స్ వస్తుంది, ఇంకోసారి వేస్తారు.
ఆ, ఆ,
అప్పుడు ఒకవేళ 6 పడింది అనుకోండి, అగైన్ మీకు మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
అప్పుడు ఒకవేళ 6 పడింది అనుకోండి, అది మురుగుతుంది, మొత్తం 3 6s 0 అయిపోతాయి.
ఓహో,
కానీ మీకు ఛాన్స్ ఉంటుంది.
బట్ స్టిల్ మీకు ఛాన్స్ ఉండిద్ది.
ఓకే.
అలా వేశారు.
ఓకే,
ఇప్పుడు మీకు 6 పడింది, తర్వాత 2 పడింది కదండి.
ఇప్పుడు మీకు ఫస్ట్ 6 పడింది కదా, ఫస్ట్ మీరు వేశారు,
ఆ, ఆ 6 2 కలుపుకోవాలా?
2 మొత్తం 8 పెట్టుకోండి.
కలుపుకోవాలి.
8 పెట్టుకోండి.
ఓకే అమ్మా, పెట్టేశాడు పెట్టేశాడు, ఇదిగో పెట్టేశాడు.
ఎయ్, నువ్వేయి.
2 7, 8, 9, 10.
ఇంట్లో
5.
దీనికి వెనక దీనికి వెనక.
ఆడుతున్నాడండి ఉంది. తాతయ్యకి లేదు.
4. నాకు లేదురా, నాకు లేదు, నాకు లేదు.
ఏ అజయ్, అట్లా చేయకూడదు గేమ్లో.
6 మళ్ళీ అయ్యొచ్చు.
లేదుగా, సిక్స్ స్కోపే లేదు కదా అక్కడ.
లేదు అలా వేయకూడదు. స్కోప్ లేనప్పుడు వేయకూడదండి. ఇచ్చేయండి వాడికి.
ఇప్పుడు మన ఇద్దరం కలిపి గంట సేపు ఆడితే కానీ 1 పడదురా.
భోజనం చేసేసాక కొంచెం సేపు ఇలా ఇంట్లో టైం స్పెండ్ చేశాక ఈవినింగ్ అయితే అయిందండి. మా ఇంటికి దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో ఒక దర్గా ఉంటుంది. సో అక్కడికైతే వెళ్దామంటే ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. అక్కడ మనకి ఈ తాయెత్తులు ఇవ్వటాలు ఇవన్నీ ఉంటాయి కదా, యూజువల్గా హైదరాబాద్లో ఏదో వాటర్ ఇస్తారు మంత్రం చెప్పి. సో అవి తెచ్చుకుందాము అని చెప్పేసి బయలుదేరి అయితే వెళ్ళాము. సో ఇక్కడైతే ఈయన ఉన్నారనమాట. ఈయన ఏదో అడుగుతున్నారు, చెప్తున్నారు. నాకైతే ఉర్దూ అంటే అర్థము కాదు, చెప్పడము రాదు. సో మా మామయ్య గారు బాగా మాట్లాడతారు ఉర్దూ అదంతా. సో ఇంకా మాట్లాడుతున్నారు, నేను సరే అని చెప్పి పక్కకు కూర్చున్నాను, జస్ట్ ప్లేస్ చూపించాను. సో మాట్లాడతారు కదా అని. మామూలుగా అయితే మా హస్బెండ్ని రమ్మంటే తను ఇంకా వర్క్ ఉంది నాకు, బిజీగా ఉన్నాను ఇవాళ నేను అంటే ఇంకా సరేనని చెప్పి మేము నలుగురం బయలుదేరి వచ్చేసాము. ఇందాక శ్రీకర్ సైకిల్ తొక్కుతూ కనిపించాడు కదా, ఏం చేశాడు అంటే సగం దూరం వచ్చిన తర్వాత తొక్కలేమని చెప్పేశాడు. ఇంకా అక్కడ ఒక కాలేజ్ ఉంటే ఆ కాలేజ్ దగ్గర వాచ్మెన్కి చెప్పేసి సైకిల్ అక్కడ పెట్టేసి ఇంకా మిగిలిన దూరం అంతా అయితే నడుచుకుంటూ వచ్చేసాము. డే అయితే చాలా బాగా స్పెండ్ చేసాము. మేబీ ఆన్ టైం వీడియో అనేది రాకపోవచ్చు, అలానే నాకు భయంగా కూడా ఉంది. మీరు మళ్ళీ నన్ను అంతకు ముందులాగా ఎంకరేజ్ చేస్తారా లేదా అని వీడియోస్ పెట్టకపోతే, నేను ఆన్ టైం లేకపోతే. ఎందుకంటే చాలా రోజుల తర్వాత నేను ఈ హ్యాపీనెస్ని ఫీల్ అవుతున్నాను, మళ్ళీ ఈ ఫీల్ ఉంటుందో లేదో అని చెప్పి. అలా అని ఫ్యామిలీ కూడా ఇంపార్టెంట్ కదా, వాళ్ళతో కూడా క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి కదా. మ్యాక్సిమం 11:35 పెడతాను కదా ఎవ్రీడే, అలా కాకపోయినా ఏదో ఒక టైంకి వీడియో పెడతాను, లేదు అంటే షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తాను. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. కొంచెం చిన్న వీడియోలు పెడుతున్నారు అలా అనుకోకుండా మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత, లేకపోతే 2-3 రోజుల తర్వాత నార్మల్ వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తాను. ఇంకా నైట్ అయిపోయింది, బయటికి వెళ్ళి అలా కొంచెం సేపు వాకింగ్కి వెళ్ళి చుట్టూ ఏమున్నాయి ఏంటి అని చూసేసి అయితే వచ్చాము. ఇంకా ఇప్పుడు కర్రీ చేస్తున్నాను నేను, మష్రూమ్స్ ఆర్డర్ చేశాను, నేను వచ్చేసరికి వచ్చినాయి అనమాట. ఇంకా ఇవైతే కట్ చేస్తున్నాను. ముందైతే హాట్ వాటర్లో వేసేసిన తర్వాత నేనైతే ఇక్కడ కర్రీ అయితే చేస్తున్నాను. సో నాకు క్లియర్గా చూపించడానికి అలా అవ్వలేదు, అందుకే ఈ వ్లాగ్ కూడా చిన్నగా వచ్చింది. నేను అదంతా షూట్ చేసుకుని ఉంటే ఇంకా కొంచెం వ్లాగ్ లెంతీగా వచ్చేది. మీ అందరికీ నా లెంతీ వ్లాగ్స్ ఇష్టం కదా, కాకపోతే ఏంటంటే సో మీకు కూడా తెలుస్తుంది కదా ఇంట్లో ఉంటే ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. హోప్ మీరు అందరూ అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఇలాగే చిన్న వీడియోలను కూడా బాగా చూస్తారని అనుకుంటున్నాను. నిన్నటి వీడియోని అయితే చాలామంది చూసారు కదా, నాకు వ్యూస్ అయితే బాగా వచ్చాయి. అలాగే కారు వీడియో కింద స్టిల్ ఈరోజు కూడా చాలామంది కంగ్రాట్స్ చెప్తున్నారండి. మీ అందరికీ పేరు పేరున చాలా thanks. So నేనైతే నా మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టి వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తాను. సో మీరు ఇలాగే ఎంకరేజ్ చేయండి. నేను కొంచెం నాకైతే భయంగా ఉంది ఆన్ టైం ఉండకపోతే ఏమవుతుందా అని. సో మీరందరూ నాకు హెల్ప్ చేస్తారనుకుంటున్నా, వీడియో ఎప్పుడు పెట్టినా చూస్తారు అని నమ్ముతున్నా. ఇంకా ఆనియన్స్ టమాటో అయితే వేసి మగ్గు పెడుతున్నాను. అవి మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి స్పైసెస్ అన్నీ వేసి కొంచెం వాటర్ వేసాను. వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత నార్మల్గా పాల మీద మనం మీగడ తీసి స్టోర్ చేస్తాం కదా నెయ్యి కోసం, అదే వేసేసాను. మనం లేదు అంటే అమూల్ క్రీమ్ దొరుకుతుంది కదా ఫ్రెష్ క్రీమ్, అది వేసుకున్నా కూడా ఇట్లా మంచి తిక్కుగా అయితే కర్రీ వచ్చేసింది. ఇప్పుడు వాటర్ లాగా ఉంది కదా, అది వేసేస్తే తిక్కుగా అయిపోతుంది అనమాట. Simple trick. ఇంకా కార్కి నెంబర్ కావాలి కదా, సో ఆ నెంబర్ కోసం తిప్పాలన్నమాట, వెతుకుతున్నాం నేను ఖాళీగా ఉన్నప్పుడల్లా. మాకు ఏ నెంబర్ కావాలన్నప్పుడు చూసినా ఆ నెంబరు రిజర్వ్డ్లో కానీ లేకపోతే ఫ్యాన్సీ నెంబర్ కానీ అయిపోతుంది. సరే ఏం చేయాలా ఏంటి అని చెప్పి కుస్తీలు అయితే పడుతున్నాము. 1 మంతే ఉంది కదా టైము, 1 మంత్లో చేపించేయాలి కదా. ఇంకా మా అత్తయ్య మామయ్య అయితే కొన్ని సీరియల్స్ చూస్తారు ఏలూరులో ఉన్నప్పుడు. సో ఏదో సీరియల్ పెట్టమన్నారు, నాకు అది పేరు కూడా తెలియదు. సో పెడితే అయితే చూస్తూ ఉన్నారనమాట. సో ఇంకా డిన్నర్ చేసి మేమైతే పడుకోవడానికి వచ్చేసాము. ఈ డే అయితే బాగా జరిగింది. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి కొన్ని రోజుల పాటు చిన్న చిన్న వ్లాగ్స్కి, షార్ట్స్కి. Thank you so much. Love you all. Bye bye.